Welcome to P M seven Varthalu. రాష్ట్రంలో నెలకొన్న పలు సమస్యలు, ఎండిన పంటలు, అందని కరెంటు, సాగునీరు, కాలిపోతున్న మోటార్లు తదితర రైతాంగ సమస్యలు, మంచినీటి కొరతపై అసెంబ్లీ మండలిలో పోరాడాలని బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. మంగళవారం Telangana భవన్లో కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ఎల్పీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేసీఆర్ మాట్లాడుతూ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అరగంట ముందే సమావేశాలకు హాజరు కావాలని సూచించారు. Telangana ప్రజా సమస్యలపై రాజీలేని పోరాటం చేయాలన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే అవినీతి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై ప్రభుత్వాన్ని చీల్చి చెండాడాలన్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. బీఆర్ఎస్ మీద ప్రభుత్వం చేస్తున్న తప్పుడు నిందలను తిప్పికొట్టాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. బీసీ రిజర్వేషన్లను, ఎస్సీ రిజర్వేషన్లను బిల్లుకు మద్దతుగా గొంతు వినిపించాలన్నారు. రాష్ట్రంలో గురుకులాలు నిర్వీర్యం అవుతున్న తీరుపై మాట్లాడాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్స్, డిఏలు పెండింగు, పీఆర్సీ అమలుపై అసెంబ్లీ మండలి వేదికగా ప్రభుత్వాన్ని నిలదీయాలన్నారు. మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని కోట్లాడాలన్నారు. ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వం అనుసరిస్తున్న మోసపూరిత వైఖరిని కూడా నిలదీయాలన్నారు. విద్యార్థులు ఓవర్సీస్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడంపై ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ సూచించారు. వైద్య రంగంలో దిగజారుతున్న ప్రమాణాలపై నిలదీయాలన్నారు. గొర్రెల పెంపకం, చేపల పంపిణీ సమగ్ర అమలు కోసం అసెంబ్లీ మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నారు. గత పద్నాలుగు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ప్రజలు పడుతున్న కష్టాలను, వారి ఆకాంక్షలను అర్థం చేసుకుని వారి గొంతుకగా బీఆర్ఎస్ సభ్యులు ఉభయ సభల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. అయితే గత పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం ఏ అంశాలు సాధించలేకపోయిందో, అలాగే ఈ పద్నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సాధించిందో అసెంబ్లీ వేదికగా గట్టిగా తెలియజేయాలని, విపక్షాల ఆరోపణలు సమర్థవంతంగా తిప్పికొట్టాలని సీఎం రేవంత్ తన మంత్రులకు, ఎమ్మెల్యేలకు సూచనలు చేయడం జరిగింది.